సంగారెడ్డి పట్టణం బైపాస్లో నూతనంగా శ్లోక ది స్కూల్ను రుద్ర హవన హోమం మరియు ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రారంభించిన సంగారెడ్డి పట్టణ శాఖ మేనేజింగ్ డైరెక్టర్ హసన్ డైరెక్టర్ వెంతారెడ్డి కరెస్పాండెంట్ కల్పనారెడ్డి ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ పాఠశాలలో అత్యాధునిక ప్రమాణాలతో నిష్ణాతులైన ఉపాధ్యాయ బృందంతో స్కూల్ను ప్రారంభించామని విద్యార్థులకు ఐఐటి కోచింగ్తో పాటు నర్సరీ నుండి సెవెంత్ క్లాస్ వరకు సిబిఎస్ఈ సిలబస్ ఉంటుందని అన్నారు విశాలమైన క్రీడా ప్రాంగణంతో పాటు స్కేటింగ్ మరియు బాక్స్ క్రికెట్ కూడా విద్యార్థులకు అందుబాటులోకి తేవడం జరుగుతుందని అన్నారు ఈ అవకాశాన్ని తల్లిదండ్రులు ఉపయోగించుకోవాలని కోరారు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఉపాధ్యాయ బృందంతో పాటు గీదారెడ్డి తదితరులు పాల్గొంటారు అందరికీ శుభ సాయంత్రం మాఘమాసంలో మన సంగారెడ్డిలో కొత్తగా వెలిసింది అన్ని చదువుతో పాటు శ్లోక ద స్కూల్ మన అసెన్సర్ దసెన్సర్ డైరెక్షన్లో ఖచ్చితంగా మేము మంచి చదువు చదువుతో పాటు ఇక్కడ మేము ఒక క్రికెట్ టోర్నమెంట్ కూడా నడిపిస్తున్నాం పిల్లలకి చదువు ఆటలు మానసిక వికాసం ప్రతిది ప్రతి విద్యార్థి కూడా ఎందులోనూ తీసిపోడు అనేలాగా ఈ శ్లోక తరఫున అన్ని అందిస్తామని అందరికీ సంగడి ప్రజలందరికీ విన్నవించుకుంటున్నాను దయచేసి మా స్కూల్ని ఎంచుకోండి మా స్కూల్లో అడ్మిషన్ తీసుకొని ఒకసారి చూడండి ఏ విధంగా విద్యార్థి అభివృద్ధి చెందుతాడో చూడండి థ్యాంక్ యూ మేము చెండీ హోమంతో ప్రారంభించాము అసలు ఎందుకు అనంటే పిల్లలు ఏ అభివృద్ధి చదువు అంతే ముఖ్యము అంతే కారణంగా ఆరోగ్యం కూడా అంతే ముఖ్యంతో ప్రతిదీ కూడా మనం అందరికీ అందించాలి మళ్ళీ పిల్లలకి చదువు కాకపోతే సంస్కారం కూడా మేము నేర్పించి శ్లోక అంటేనే అర్థంలో అమ్మవారితో సహా మేము నేర్పిస్తామని సవినయంగా సగర్వంగా అసన్సార్ అసన్సార్ డైరెక్టర్లో మేము ఈ విధంగా పనిచేస్తున్నాము ఇంకా ఇది రెండవ బ్రాంచ్ ఇంకా కూడా మా బ్రాంచ్లు ఇంకా ఎక్కడైనా ఉంటాయని ఏ విధంగా డెవలప్ అవుతామో చూడండి అందరికీ ధన్యవాదాలు హ్యాపీ వెల్కమ్ టు స్లోకా స్కూల్ అండర్ ద డైరెక్షన్ ఆఫ్ మా డాక్టర్ మిస్టర్ హసన్ వీ ఓపెన్ దిస్ బ్రాంచ్ టుడే అండ్ వి వెల్కమ్ ఆల్ ద పేరెంట్స్ టు టేక్ అన్ అడ్మిషన్ ఇన్ టు ద స్కూల్ వేర్ వి గివ్ ద ఎడ్యుకేషన్ స్టేట్ బోర్డ్ ఎడ్యుకేషన్ ఎట్ ద కాస్ట్ ఆఫ్ సిబిఎస్ఈ సిలబస్ and uh, we believe that me uh, along with ms. kalpana reddy and our director, uh, mr. hassan, believes that apart from education, life skills, st uh, strength of body, also important. that's the reason we are providing state-of-the-art facilities, uh, digital classrooms, and uh, sophisticated, uh, completely well-trained teachers are there in our school where we emphasize on not only the education life skill and other extracurricular activities with the state of art facilities in our branch so we are open for admission we request all the parents of sangarati town to send their children not only for the education to make them as a, a very good uh, human uh, being which is uh, going which uh, in, in turn make them a responsible indian citizen that's what we expect a sloka student should go out with a complete knowledge and the social responsibility where he should be a future of our nation thank you